నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్ నియోజకవర్గం భీమదేవరపల్లి మండలం వంగర గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కండె చక్రపాణి తండ్రి కండె రాజయ్య ఇటీవల మరణించిన విషయం తెలుసుకొని మంగళవారం రోజున వారి కుటుంబ సభ్యులను మాజీ శాసనసభ్యులు ఒడితల సతీష్ కుమార్, హన్మకొండ జిల్లా పరిషత్ చైర్మన్ సుధీర్ కుమార్ పరామర్శించడం జరిగింది. అనంతరం వారి మృతికి గల కారణాలు అడిగి తెలుసుకొని వారి ఆత్మకి శాంతి చేకూరాలని, ఆ భగవంతుడు వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ప్రసాదించాలని అన్నారు. వారి వెంట ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.